మీకు ఇష్టమైనటువంటి వాళ్ళ పేరును 11 సార్లు ఇలా చెప్పి చూడండి చాలు. వాళ్ళు మీరు వద్దు అనుకోని చెప్పేసి వాళ్ళు బ్లాక్లో పెట్టనివ్వండి, లేకపోతే మిమ్మల్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నా, లేకపోతే ఎవరైనా థర్డ్ పర్సన్ వల్ల వాళ్ళు దగ్గర అవ్వటం వల్ల కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అంటే వీళ్ళల్లోనే మార్పు రావచ్చు. కొన్నాళ్ళు మిమ్మల్ని టైం పాస్గా ఇష్టం అనేటటువంటి పేరుతో మిమ్మల్ని మోసం చేసి తర్వాత వాళ్ళ యొక్క అసలు రూపం చూపించడం కావచ్చు. ఇట్లా ఏది ఏమైనా కానివ్వండి, అలాంటి వాళ్ళు దూరం అయ్యారు అయినా సరే వాళ్ళంటే మాకు ఇష్టం, వాళ్ళు మాకు కావాలి అని అనుకుంటే మీరు వాళ్ళ పేరుతో కలిపి ఈ మాటను 11 సార్లు చెప్పుకుంటే చాలు, వాళ్ళు ఖచ్చితంగా మీ దారికి వస్తారు, మీ సొంతం అవుతారు. అంటే ఇది ఒక ప్రేమించే అమ్మాయి అబ్బాయి విషయంలో మాత్రమే కాదు, భార్యాభర్తలు ఒకరి కోసం ఒకరు చేసుకోవచ్చు. లేకపోతే కొంతమంది పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు, లేకపోతే కొంతమంది ఫ్రెండ్స్ దూరం అవుతూ ఉంటారు, లేకపోతే కొంతమంది తోబుట్టువుల కోసం అని చెప్పేసి ఇట్లా మీరు ఇలాంటి రిలేషన్స్ కోసమైనా సరే మీరు ఈ మాటను చెప్పుకోవచ్చు అన్నమాట. ఇలా ఏదైనా సరే ఒక న్యాయమైనటువంటి రిలేషన్ కోసము మీరు ఈ మాటను వాడటం వల్ల ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా ఎక్కడ ఉన్నా సరే మీ దారికి రావటము, మీ యొక్క ప్రేమను అర్థం చేసుకోవటము, వాళ్ళు మీ సొంతం అవటం అనేది జరిగిద్దనమాట. అయితే ఇది వచ్చేటప్పటికి చెప్పాను కదండి, ఒక న్యాయమైనటువంటి రిలేషన్కు మాత్రమే చేసుకోవాలి. ఎవరికి పడితే వాళ్ళకు చేస్తాను అంటే అది పని అనేది కాదనమాట. మంత్రాలకు చింతకాయలు రాలవు అని అంటారు చూడండి, అట్లాగా మంత్రాలకు చింతకాయలు మీరు ఎవరి కోసం పడితే వాళ్ళ కోసం చేస్తే ఉపయోగం ఉంటుందా అని అంటే అది 100% ఉపయోగం అనేది ఉండదనమాట. గతంలో మీకు తెలిసిన వ్యక్తి, ఆ వ్యక్తికి మీకు ఖచ్చితంగా ఒక పరిచయం అనేది ఉండాలి. అలాంటి వాళ్ళ కోసమే మీకు ఈ మాట అనేది 100% యూజ్ అవుతుందన్నమాట. మనం ఒక్కొక్కసారి చూసినట్లయితే కొంతమంది ప్రాణంగా ప్రేమించినటువంటి అబ్బాయి కావచ్చు, లేకపోతే అమ్మాయి కావచ్చు, లేదా భార్యాభర్తలు కావచ్చు, కొన్నాళ్ళు బాగా కలిసిమెలిసి ఉండి తరువాత వాళ్ళల్లో ఏంటంటే ఒక కొత్త మార్పులు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. అప్పటిదాకా బాగా మాట్లాడినటువంటి వ్యక్తులు సడన్గా అసలు ఎవరు మీరు అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారనమాట. అంటే పూర్తిగా వాళ్ళు డిసైడ్ అయిపోతారు, ఇక మీరు మిమ్మల్ని వద్దు అని చెప్పేసి వాళ్ళు మెంటల్గా ప్రిపేర్ అయిపోతూ ఉంటారనమాట. ఇది మీరు ముందు నుంచే కనిపెట్టలేకపోవటం వల్ల ఇంత బాధ అనేది జరుగుతుంది. దానికి తగ్గ సంకేతాలు వాళ్ళు ముందుగానే ఇస్తారు, కానీ అది మీరు ఎదుటి వాళ్ళు అర్థం చేసుకోవటంలో తేడా అనేది ఉంటుందన్నమాట. అయినా సరే వాళ్ళకు మా మీద ప్రేమ ఉంది అని అనుకుంటే ఈ మాట అనేది మీకు బాగా యూజ్ అయిద్ది అనమాట.
దానికి ముందులో పూర్తిగా తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి.
మనం ఒక్కొక్కసారి కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటాము. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు తీసుకోవాలనుకోవటము, లేదా భార్యాభర్తల మధ్య ఎవరన్నా థర్డ్ పర్సన్ రావటము, ప్రేమించిన వాళ్ళు పట్టించుకోకపోవటం కావచ్చు, నమ్మించి మోసం చేయటం కావచ్చు, వేరే వాళ్ళని ఇష్టపడటం కావచ్చు. అలాగే శత్రుపీడ, నరఘోష, నాగదోషము, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురూజీ శివరామరాజు గారు. గురువుగారి ఫోన్ నంబర్ 9121226920. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. కాబట్టి ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు. కానీ గురువుగారి దగ్గర చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. నమ్మకంతో ఒకసారి గురువుగారికి కాల్ చేసి మీ యొక్క సమస్య నుంచి బయటపడగలరు.
కొంతమంది వచ్చేటప్పటికి అబ్బాయిల్లో ఉన్నారు అంటే ఒక అమ్మాయి ప్రాణంగా ఇష్టపడి చేస్తుంటే వెంటపడుతుంటే కొంతమంది అబ్బాయిలు నెగ్లెక్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. అలాగే కొంతమంది ఏంటంటే అమ్మాయిలు కూడా ఉన్నారనమాట. అంటే ఒక అబ్బాయి ప్రాణంగా ఇష్టపడి చేస్తున్నా కూడా ఈ అమ్మాయికి ఏంటంటే ఇంకా బెటర్ పర్సన్ దొరికేటప్పటికి ఏంటంటే ఇతను కాదు, మాకు అతనైతేనే కరెక్టు, అతని దగ్గర బాగా డబ్బు ఉంది, హోదా ఉంది, అందం ఉంది, బండి ఉంది, కారు ఉంది, అది ఇది అని చెప్పేసేసి కొంతమంది ఏంటంటే అలా డబ్బుకు ఇదైపోయే అమ్మాయిలు కూడా కొంతమంది ఉంటారనమాట. అట్లా మనకు అటు ఇటు రెండు రకాలుగా కనిపిస్తూ ఉంటారు. వీళ్ళ బిహేవియర్ అనేది ఫస్ట్ నుంచి కూడా అంటే అసలు ముందు ఒక పర్సన్ మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడే అర్థం చేసుకోవచ్చు. కొంతమంది ఎలా ఉంటారంటే ఎంత మీరు మీ దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా ఏదైనా సరే కొంతమంది ఏంటంటే మీరే ప్రాణము, మీరే లోకం, మీరే సర్వస్వం అన్నట్లుగా ఉంటారు. అది మాటల వరకే ఉంటుంది. కొంతమంది ఏంటంటే కష్టకాలంలో కూడా హెల్ప్ చేసి తోడుగా ఉంటారు. అలాంటి వాళ్ళు నిజాయితీగా ఉన్నటువంటి పర్సన్స్ అనమాట. కానీ కొంతమంది ఎలా ఉంటారు అంటే వాళ్ళు జెన్యూన్గా లేకపోతే అంటే వాళ్ళ యొక్క ప్రవర్తనలో డబ్బు ఉన్నప్పుడు ఒక రకంగా, డబ్బు లేనప్పుడు ఒక రకంగా గొంతెమ్మ కోరికలన్నీ కోరటము, మీరు చేయలేని కూడా వాళ్ళు చేయాలని అంటే అడగటం కావచ్చు, సరదాగా ఎప్పుడూ కూడా ఎటో ఒకటి తిప్పుతూ ఉండాలి, ఎప్పుడు ఏదో ఒకటి ఆశిస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళు కరెక్ట్ కాదు. అవి మీరు అవి ఇష్టపడేటప్పుడు ఒక పర్సను కరెక్టా కాదని చెప్పేసి మీరు ముందుగా ఇలాంటి వాటి ద్వారాగా అంచనా అనేది వేసుకోవచ్చు అనమాట. అలాగే చిన్న చిన్న విషయాలకు గొడవలు పడుతూ ఉంటారనమాట. చిన్న విషయం ఏదన్నా రాగానే ఆ చిన్నదాన్ని భూతద్దంలో పెట్టి చూసేసి ఇక మీరు మాకు వద్దు అని చెప్పేసి ఎప్పుడూ కూడా వాళ్ళతో పై చేయిగా ఉంచుకొని మిమ్మల్ని వాళ్ళ కాళ్ళ కింద అలా తొక్కేసేయటం అలవాటు చేస్తూ ఉంటారు. అలాగే మీరు 100 మెసేజ్లు పెడితే అటు సైడ్ నుంచి ఒక్క రిప్లై కూడా సరిగ్గా రాదు. ఇప్పుడు ఇవాళ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని మెసేజ్ పెడితే ఆ గుడ్ మార్నింగ్ అసలు రేపు మళ్ళీ పొద్దున పూట మళ్ళీ గుడ్ మార్నింగ్ పెట్టేదాకా కూడా అది కనీసం చూడను కూడా చూడరు. ఏంటంటే పైన చూసేసి జరిపేస్తారు. అంటే ఇలాంటి కొన్ని కొన్ని ఆ యొక్క లక్షణాల ద్వారాగా అర్థం చేసుకోవచ్చు, వీళ్ళకు మా మీద ప్రేమ లేదు అని చెప్పేసి. ఎందుకంటే నిజంగా ఇష్టం ఉన్నటువంటి వ్యక్తి ఏంటంటే ఎన్ని పనుల్లో ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా కాస్త సమయం అనేది దొరకదా? అలాగా టైం అసలు ఏమాత్రం కూడా ఇవ్వటం లేదు, చేయట్లేదు అని అంటే అది మీరు అర్థం చేసుకోవాలి. చిన్న చిన్న రీజన్స్కి విడిచిపెట్టేసేయటము, నవ్వినా తప్పే, నవ్వకపోయినా తప్పే, ఇదివరకు ఇష్టం ఉందని అంటాము, ఇప్పుడు అసలు వద్దు అని చెప్పేసేసి మనుషుల యొక్క ఫీలింగ్స్ దెబ్బతినేలాగా మాటలు అడగటము, ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. సరే, ఏది ఏమన్నా కానీ గతంలో మీ ఇద్దరికి ఒక ప్రేమ అనేటటువంటి ఆ బంధం అనేది ముడిపడింది. వాళ్ళు మాకు కావాలి, గతంలో లాగా కలిసిమెలిసి ఉండాలి. సరే, మా సైడ్ నుంచి ఏదన్నా పొరపాటు ఏదన్నా జరిగిందేమో కాబట్టి మేము కూడా క్లియర్ అనేది చేసుకుంటాము. వాళ్ళు లేకుండా మా లైఫ్ను మేము ఊహించుకోలేకపోతున్నాము. అంటే పదే పదే వాళ్ళే గుర్తొస్తున్నారు, వాళ్ళు మాకు కావాల్సిందే, వాళ్ళు ఉంటేనే మేము మనుషుల్లాగా ఉండగలుగుతాము, లేకపోతే చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా మాకు అవసరం లేదు, వీళ్ళెవరు, వాళ్ళొక్కళ్ళు ఉంటేనే మాకు చాలు, ప్రపంచంతో మాకు సంబంధం లేదు అని చెప్పేసి చాలామంది కూడా అనుకుంటూ ఉంటారండి. వాళ్ళ కోసం ప్రపంచాన్ని కూడా వదులుకుంటూ ఉంటారనమాట. కాబట్టి అలాంటి వాళ్ళు ఏదన్నా కారణం చొప్పున బ్లాక్ చేసేసి దూరం పెట్టేశారని అనుకుంటే ఈ మాటను చెప్పుకోండి. ఆ మాట ఏంటంటే ఆ యొక్క వ్యక్తి పేరు చెప్పుకోండి ముందు, అంటే అబ్బాయి పేరు కావచ్చు, అమ్మాయి పేరు కావచ్చు. ఆ వ్యక్తి పేరు వచ్చేటప్పటికి రాజేష్ అను, లేకపోతే అమ్మాయి పేరు వచ్చేటప్పటికి రాధా అను, ఇట్లా ఏదో ఒకటి పేర్లు ఉంటాయి కదా. ఆ యొక్క పేర్లు అనేవి మీరు చెప్పుకొని ఆ వ్యక్తి పేరు రాధా అనుకోండి, అబ్బాయి చేస్తున్నాడు అనుకోండి, రాధా కామాఖ్యదేవి, రాధా కామాఖ్యదేవి అనేటటువంటి ఈ యొక్క మంత్రాన్ని వాళ్ళ పేరుతో కలిపి 11 సార్లు చెప్పుకోవాలన్నమాట. ఆ మంత్రం ఏంటంటే కామాఖ్యదేవి. ఈ కామాఖ్యదేవి అనేది చాలా పవర్ఫుల్ మంత్రము, వశీకరణ దేవత అనమాట. అంటే ఇట్లా ఇష్టం అనేది ఎవరైతే ప్రేమించుకునే వాళ్ళు ప్రేమికులైతే ఉంటారో, మనకు పెళ్ళిళ్ళకి ఎలాగైతే మంత్రాలు ఉన్నాయో, అలాగే ఏదన్నా చెడు కార్యాలకు ఎలాగైతే మంత్రాలు ఉన్నాయో, ఇలా ఇష్టపడే వాళ్ళ కోసం కూడా కామాఖ్యదేవి అనేటటువంటి దేవత అనే అమ్మ ఉంటుందన్నమాట. ఆ కామాఖ్యదేవి ఏంటంటే మనం ఆ మంత్రాన్ని ఆ తల్లి యొక్క పేరుని చెప్పుకోవటం వల్ల ఏంటంటే మీ యొక్క ఇద్దరి మధ్య సమస్య అనేది చెప్పుకొని మనసులో ఆ తల్లి పేరుని మనసులో చెప్పుకోవటం వల్ల ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా మీ దారికి రావటం అనేది జరిగిద్దనమాట. అలాగా మీరు 11 సార్లు చెప్పుకోవాలి. ఎలా చెప్పుకోవాలి, ఏ టైంలో చెప్పుకోవాలి అని అంటే మీరు ప్రశాంతంగా చెప్పుకోవాలి. మీరు అది చెప్పుకునేటప్పుడు అది ఎక్కువగా సాయంత్రం సంధ్యా సమయంలో కానీ, లేదా నైట్ పడుకునేటప్పుడు కానీ, ఎందుకంటే పడుకునేటప్పుడు కాస్త రిలాక్స్ అవుతాం. పొద్దున పూట ఏంటంటే చాలా బిజీగా ఉంటాం కాబట్టి అలా పడుకునే టైంలో మీరు చెప్పుకోండి ప్రశాంతంగా, వాళ్ళ పేరు చెప్పుకొని కళ్ళు మూసుకొని, వాళ్ళు ఎప్పుడు గుర్తొస్తానే ఉంటారు కాబట్టి మనసులో వాళ్ళ పేరు చెప్పుకుంటా ఇట్లా వాళ్ళ పేరు కామాఖ్యదేవి, అమ్మ తల్లి ఏదన్నా పొరపాట్లు ఉంటే తీసేసి వాళ్ళు మాకు ఫోన్ చేసేటట్లు చెయ్యి, వాళ్ళు మా జీవితంలో ఉండేటట్లు చెయ్యి, వాళ్ళు లేకుండా ఈ లైఫ్ అనేది ఎంత నరకంగానే ఉంది, బయటికి ఎవరికైనా చెప్పుకోవటానికి కూడా లేదు, చెప్పుకుంటే నవ్వుతూ ఉంటారు జనము. ఎందుకంటే ఇలాంటివి అర్థం కాదు, అంటే ఇష్టపడే వాళ్ళకి తప్ప ఆ పెయిన్ అనేది వేరే ఎవరికి కూడా అర్థం కాదనమాట చెప్పుకోవటానికి. కాబట్టి ఇలా చెప్పుకోండి. 100% వాళ్ళ దగ్గర నుంచి మీకు కొన్ని గంటల్లో కానీ లేకపోతే కొన్ని రోజుల్లో కానీ ఫోన్ కానీ మెసేజ్ కానీ రావటం జరిగిద్ది. ఇందా మనం చెప్పుకున్నట్లు ఒక ప్రేమికుల కోసమే కాదు, భార్యాభర్తల కోసము, అలాగే ఫ్రెండ్స్ కోసము, తోబుట్టువుల కోసము, తల్లి బిడ్డల కోసము ఇలా అయినా సరే మీరు చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ మనం ఏం చేయటంలా, జస్ట్ మాట, ఆ తల్లి దేవత యొక్క పేరు చెప్పుకుంటున్నాం కాబట్టి మనకు కానీ వాళ్ళకు కానీ ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. కాబట్టి మీరు నమ్మకంతో చెప్పుకోవాలి. ఇక్కడ అదొక్కటే మీరు చేయాల్సిన ఖర్చు అనేది ఏమీ లేదనమాట. కాబట్టి ఇలా చేయండి. ఎందుకంటే డబ్బుతో మనం ఇలాంటివి ఏది కూడా చేయలేము. ఏదైనా సరే న్యాచురల్గా నమ్మకంగా కలగాలన్నమాట. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటనేది. మన వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే ఇలా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్లిని క్లిక్ చేయండి. అలాగే మీకు ఎవరైనా ఇట్లా ప్రేమించిన వాళ్ళు దూరం అయ్యారు అది ఇది అని చెప్పేసి అనుకుంటే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ అనేది చేయొచ్చు. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.